నమస్తే, మీరు చూస్తున్నవి మీ ETV4U కార్యక్రమాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం పరిసర ప్రాంతాల్లో జరిగిన వార్తా విశేషాలు ఇప్పుడు చూద్దాం.
తెలంగాణ రాష్ట్ర నూతన మంత్రి వర్యులుగా ప్రమాణ స్వీకారం చేసి పదవి బాధ్యతలను చేపట్టిన గౌరవనీయులు శ్రీ గడ్డం వివేక్ గారిని దర్శించి శుభాకాంక్షలు తెలియజేసి ఘనంగా సత్కరించి అభినందించిన భారతరత్న అంబేద్కర్ సంక్షేమ సంఘం రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్. శ్రీ గడ్డం వివేక్ గారు అంబేద్కర్ గారి ఆశయాల వారసుడు మరియు దళితుల ఆశాజ్యోతి. ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్ కేంద్ర మంత్రివర్యులుగా, ఎన్నోసార్లు శాసనసభ్యులుగా, పేద వర్గాల ప్రతినిధిగా, కార్మిక పక్షపాతిగా విశిష్ట సేవలందించి ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఆవశ్యకతను మొట్టమొదటిసారిగా అప్పటి మాజీ ప్రధాని శ్రీమతి ఇందిరా గాంధీ గారికి మరియు శ్రీమతి సోనియా గాంధీ గారి దృష్టికి తీసుకువెళ్లి చరిత్రలో నిలిచిపోయిన ఆనాడే పేదవారికందరికీ గుడిసెలను కట్టించి గుడిసెల వెంకటస్వామిగా, కాకాగా ప్రసిద్ధికెక్కిన స్వర్గీయ గడ్డం వెంకటస్వామి గారి ఆశయాల వారసుడిగా మరియు భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాల వారసుడిగా నిరంతరం కృషి చేస్తూ బాబాసాహెబ్ గారు కలలుగన్న సమసమాజ స్థాపనకై అహర్నిశలు కృషి చేస్తూ ఈనాడు తెలంగాణ రాష్ట్ర నూతన మంత్రివర్యులుగా ప్రమాణ స్వీకారం చేసి గనులు మరియు కార్మిక శాఖ వంటి ప్రతిష్టాత్మక శాఖను చేపట్టిన గౌరవనీయులు శ్రీ గడ్డం వివేక్ గారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నిజమైన ఆశయాల వారసుడని మరియు దళితుల ఆశాజ్యోతి అని భారతరత్న అంబేద్కర్ సంక్షేమ సంఘం రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు, అభ్యుదయ కళా సేవా సమితి రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు, కవి, సినీగీత రచయిత, గాయకులు, సమాజ సేవకులు, Guinness Book of World Record holder Acharya doctor Maddela Shivakumar ఉద్ఘాటించారు. 22/6/2025 ఆదివారం సాయంత్రం హైదరాబాదులోని రాజభవన్ రోడ్లో గల శ్రీ గడ్డం వివేక్ గారి గృహంలో ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్ తన బృందంతో శ్రీ గడ్డం వివేక్ గారిని కలిసి పూల బొకేలతో హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసి గజమాలతోనూ శాలువాలతో ఘనంగా సత్కరించి అభినందించారు. ఈ శుభ సందర్భంగా అందరికీ స్వీట్లను పంచిపెట్టారు. ఈ సందర్భంగా ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్ మాట్లాడుతూ, శ్రీ గడ్డం వివేక్ అన్నగారు గత 40 సంవత్సరాలుగా నాకు ఎంతో సన్నిహితులని, 1980వ సంవత్సరంలో వారి నాన్నగారు స్వర్గీయ వెంకటస్వామి గారు స్థాపించిన చిక్కడపల్లిలోని అంబేద్కర్ కాలేజీలోనే వారి ఆశీర్వాదాలతో నేను ఇంటర్మీడియట్ పూర్తి చేయడం జరిగిందని, అప్పటి నుండే అన్న శ్రీ గడ్డం వివేక్ గారితో నేను ఎంతో సన్నిహితంగా ఉంటున్నానని, 2016 సంవత్సరంలో వారు ప్రభుత్వ సలహాదారులుగా ఉన్నప్పుడు నా అత్యంత ప్రతిష్టాత్మకమైన మానస పుత్రిక తెలంగాణ బాలోత్సవ్కు ముఖ్య అతిథిగా ఆహ్వానించడం జరిగిందని, అన్నగారు నా మీద అభిమానంతో కొత్తగూడెం CER క్లబ్లో నిర్వహించిన తెలంగాణ బాలోత్సవ్కు ముఖ్య అతిథిగా విచ్చేసి ఆశీర్వదించినారని ఆచార్య డాక్టర్ మద్దెల ఆనందాన్ని వ్యక్తపరిచారు. ఇటు విద్యారంగ సేవలను, అటు పాత్రికేయ మరియు ఎలక్ట్రానిక్ మీడియా సేవలను, ఇంకా ఇతర రంగాల ద్వారా విశిష్టమైన సేవలు అందిస్తూ పేద వర్గాల పట్ల, బడుగు బలహీన వర్గాల పట్ల, కార్మిక కూలీ వర్గాల పట్ల అత్యంత సేవా దృక్పథం కలిగిన అన్నగారు భవిష్యత్తులో ఇంకా ఉన్నత స్థానాలను అధిరోహించి తెలంగాణ రాష్ట్రానికి గర్వకారణంగా నిలవాలని ఆచార్య డాక్టర్ మద్దెల అభిలషించారు. ఈ ఆత్మీయ అభినందన కార్యక్రమంలో మంత్రివర్యులు శ్రీ గడ్డం వివేక్ గారు, ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్ లతో పాటు ఆదర్శ ఫౌండేషన్ చైర్మన్ మరియు నిరంతర సామాజిక సేవా తత్పరులు శ్రీ కుసుమ భోగరాజ్, జాతీయ మాల మహానాడు అధ్యక్షులు శ్రీ చెన్నయ్య, రాష్ట్ర మాల మహానాడు అధ్యక్షులు శ్రీ తలమల హసన్, తల్లం శంకర్ మరియు దళిత నాయకులు పాల్గొన్నారు.